ఇప్పుడేం నువ్వేమన్నావు? ముస్లింలు క్రైస్తవులు మేమంతా కలిసి వెళ్తా అన్నావు.
హ్మ్.
మరి రాయచోట్లో అయ్యప్పల మీద ముస్లింలు దాడి, దాని విషయం ఏంటి, ఎందుకని?
సార్ నాకు అది తెలియదు. నేను ఇక్కడికి వచ్చి చాలా రోజులు అయిపోయింది.
అయ్యయ్యో అవునా?
ఆ! ఏం
విశాఖపట్నం విషయం ఏమిటంటే అయ్యప్పలు భజన చేస్తూ వెళ్ళారు.
ఆ! అవును. నాకు చెప్పారు. చెప్పారు. చెప్పారు నాకు.
కాదు, నన్ను రోజు వాళ్ళు 5 సార్లు మైకులో అరిస్తే మనం ఏం అంటలే కదా.
హ్మ్. అవునవునవును.
సంవత్సరంలో ఒకరోజు మనం అలా వెళ్తే, అదీ కాక మన దేశానికి ఇస్లాంకి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు, మనం అంటించుకున్నాం తప్ప.
అవును.
ఇప్పుడు నీ పూర్వీకులు ఎవరు, నా పూర్వీకులు ఎవరు, ఇద్దరు ఒకళ్ళే కదా.
అవును.
ఇంకోటి ఏంటంటే మనం కొంచెం బుర్ర పెట్టి వాడాలి నాన్న. ఎవడో చెప్పాడని మనం గుడ్డిగా ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు కడప జిల్లా అంటే ఎవరు గుర్తొస్తారు? అన్నమయ్య.
హ్మ్.
కడప జిల్లా అంటే పుట్టపర్తి నారాయణాచార్యులు వారు. కడప జిల్లా అంటే కన్నప్ప. కడప జిల్లా అంటే పెన్నా నది.
అవును.
కడప జిల్లా అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి. కడప జిల్లా అంటే కవయిత్రి మొల్ల, అష్టదిగ్గజాల్లో ఒకరు. ఇలా ఎందరో మహానుభావులు పుట్టిన నేలలో మనం పుట్టినందుకు, సీమలో పుట్టినందుకు ఎంతో గర్వించాలి. దాని చరిత్ర. ఇప్పుడు మీ ఊరు రాయచోట్లో ఆ వీరభద్రస్వామి గుడి వయసు ఎంత? 1000 ఏండ్లు పైన, చాలా పురాతనం.
అవును సార్. హ్మ్.
దానికి ఒక చరిత్ర ఉంది, దానికి ఒక ఎవిడెన్స్ ఉంది. అదన్నీ మర్చిపోయి మనం ఇప్పుడు డిసెంబర్ 25 మొన్న చేశారా?
ఆ! బాగా చేశాను.
ఏంటిది, ఏం చేశారు, ఎందుకు చేశారు?
క్రిస్మస్. అదేదో పండగ సార్.
అదే ఎందుకు నేను అడిగేది. ఇప్పుడు ఈ కారు పేరేంటి?
సార్ నాకు డిజైర్.
డిజైరు. ఓకే, నేను బయట రాస్తాను ఆడి అని, అయిపోద్దా కదా?
అయిపోయింది.
ఆలోచించాలి కదా నాన్న. మనం ఇప్పుడు మీ తాత ఎదవ అంటే నువ్వు హట్టవ్వా?
ఆ! ఖచ్చితంగా.
మా తాతనంటే హట్టవనా?
ఆ!
నేను నా వీడియోలు చూసావు కదా.
చూస్తాను.
నేను ఎందుకు బైబిల్ని వ్యతిరేకిస్తానంటే దేశానికి ధర్మానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం, నీతికి వ్యతిరేకం. అందుకని నేను బాధపడేది. వాడి పేరేంటి? పాస్టర్ జాన్ బాబు. వాడు ఓపెన్గా చెప్తున్నాడు, మీ తాత మా తాత గాంధీ తాత ఎవడైనా సరే యేసుని నమ్ముకోకపోతే వాడు నరకానికి వెళ్తాడంట. ఇంక బొక్కలో యేసు మాకు ఎందుకది? అన్యాయం కదా. మీ తాత నరకానికి వెళ్ళాలా? తప్పు కదా, లాజిక్ లెస్ బైబిల్. అందుకని మనం వ్యతిరేకించేది. దుర్మార్గం కదా. నువ్వేం పాపం చేసావు? నువ్వేం పాపం చేసావు? మీ తాత ఏం పాపం చేశాడు? నీకు ఇంటి పేరు ఇచ్చి మీకు ఆస్తి ఇస్తే మీ తాత నరకానికి వెళ్ళాలా? మీ నాన్న నరకానికి వెళ్ళాలా? నువ్వు ఒక్కడ పరలోకం వెళ్తాడా? యేసు నువ్వేం బైబిల్ చదవో, ఈ పాస్టర్లు ఏం చెప్పరో.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పు, మాట్లాడు నాయన, మాట్లాడు మాట్లాడు పో పాపం.
ఫోన్ వస్తుంది.